హలో అండి, welcome to Hanvik Vlogs. Today's recipe వచ్చేసి మడత కాజాలండి. ఇవి జ్యూసీ జ్యూసీగా మడతలు మడతలుగా రావాలి అంటే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. యాజ్ టీజ్గా స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో జ్యూసీగా అలానే ఉంటాయండి. వన్ వీక్ బయట ఉన్నా సరే అవి జ్యూసీ జ్యూసీగానే ఉంటాయండి. దీనికోసం చిన్న చిన్న టిప్సే ఫాలో అవ్వండి. యాజ్ టీజ్గా స్వీట్ షాప్లో ఎలా ఉన్నాయో అలానే వస్తాయి. సో దానికోసమని ముందుగా ఏం చేయాలంటే ఇక్కడ ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఇక్కడ వన్ కప్పు మైదా వేసుకోండి. ఇక్కడ నేను టూ కప్స్ వేస్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ వన్ కప్పు మైదా వేసుకోండి. మైదా వేసుకొని దాంట్లో టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోనండి. జస్ట్ చిటికెడు అంతే సరిపోతుంది, జస్ట్ టేస్ట్ కోసం అంతే అండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఇక్కడ మనం ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో అదే గిన్నెతోటి హాఫ్ ఆయిల్ తీసుకోండి. మీరు ఒకవేళ ఆయిల్ వద్దు అనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి, నెయ్యితో కూడా చేసుకోవచ్చు మంచిగా. సో ఇది కాగబెట్టిన ఆయిల్ అండి. మంచిగా కాగపెట్టుకోండి వాటిని. ఆయిల్ వేడిగా ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడే అలా వేసేసేయండి దాంట్లో. ఒకవేళ మాకు ఆయిల్ వద్దు అనుకుంటే నెయ్యి వేసుకోండి. నెయ్యిని కూడా కరగబెట్టుకోండి. వేడి వేడిది వేయండి. వేసి ఆ పిండికి మొత్తం ఆ ఆయిల్ పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. టూ కప్స్ మైదాకి హాఫ్ కప్పు ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ ఆర్ నెయ్యి మీ ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నా కూడా మంచిగా వస్తాయి, బాగుంటాయి. సో వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఈ మొత్తం ఆ పిండి మొత్తం దానికి పట్టిన తర్వాత ఇప్పుడు ఇంకొక కప్పు మైదా యాడ్ చేసుకోండి. మైదా యాడ్ చేసుకొని దానికి కూడా మంచిగా ఆయిల్ అన్నది పట్టాలండి. చూడండి, ఉండ కలుపుతుంటే ఉండలాగా రావాలండి. అప్పుడే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. అలా వచ్చిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిని మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఈ పిండి కలపటంలోనే ఉంటుందండి, మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి, మంచిగా మనకి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. సో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చేతి నుంచి గిన్నె నుంచి పిండి సపరేట్ అయ్యే వరకు మంచిగా కలుపుకోండి. దాన్ని బాగా కలుపుకోవాలండి, మెత్తగా సాఫ్ట్గా కలుపుకోండి. కలుపుకొని పైన కొంచెం గీ వేయండి. గీ వేసి మొత్తానికి అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం దాన్ని అయితే మంచిగా వదిలేయండి. మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి గీ వేసాం కదా మనం పైన, ఆ గీ మొత్తం కలిసేటట్టు పిండిని మొత్తం కలుపుకోండి. అలా చాలా బాగుంటాయండి ఇవి. మంచిగా మనం కలుపుకుని చేసుకుని ఓపికగా చేసుకోవాలండి వీటిని. ఓపికగా చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి మంచిగా మనకి. సో ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని మీరు ఒకవేళ మొత్తం ఒకేసారి చేస్తానన్నా చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇక్కడ నేనైతే కొంచెం కొంచెం చేస్తున్నాను, మీరు ఒకేసారి పిండిని మొత్తాన్ని కూడా చేసుకోవచ్చండి.
సో ఇక్కడ బియ్యపిండి వేయండి, మైదా పిండి వేయకండి, బియ్యపిండి వేయండి. మైదా పిండి వేస్తే ఏమవుతుందంటే దానికి అతుక్కుంటుంది. సో అందుకని చెప్పి బియ్యపిండి వేయండి. బియ్యపిండి అయితే కొంచెం పలుకులు పలుకులుగా ఉంటుంది కాబట్టి అది మంచిగా అతుక్కోకుండా మంచిగా వస్తాయండి. అందుకని చెప్పి బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేసుకొని దాన్ని అయితే మంచిగా చపాతీలాగా చేసుకోండి. అది పల్లచగా ఉండకూడదండి, మందంగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. నేను చూపిస్తాను చూడండి మీకు. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు దాన్ని అయితే అలానే చేసుకోండి. మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ బియ్యపిండి వేసుకుంటూ చేసుకోండి. ఇది ఎంత పర్ఫెక్ట్గా చేసుకుంటే మనకి మడత కాజా అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది చేసుకునే దాన్ని బట్టే మనకు వస్తాయి. సో బియ్యపిండి అలా వేసుకుంటూ మంచిగా అలా చేసుకోండి. ఎడ్జెస్లో మందంగా ఉంటుంది కదా, దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. మధ్య మధ్యలో గీ అప్లై చేయండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే లేయర్స్ అనేవి బాగా వస్తాయి, మంచిగా పిండి మొత్తం కరెక్ట్గా ఉంటుందండి. గీ వేసుకుంటూ బియ్యం పిండి వేసుకుంటూ మంచిగా చేసుకోండి. సో చూడండి అండి, ఇప్పుడు వచ్చాయి కదా. ఇప్పుడు ఎడ్జెస్ కట్ చేసుకోండి, ఎక్స్ట్రా ఉన్నాయి కదా ఎడ్జెస్, ఎడ్జెస్ కట్ చేసుకోండి. చూడండి అలా ఉండాలండి, థిక్గా ఉండకూడదు, మరి ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో అలా వచ్చినప్పుడు బియ్యం పిండి అప్లై చేసుకొని ఎడ్జెస్ కొంచెం వాటర్ అప్లై చేసుకునండి. అప్లై చేసుకుని నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అలా రోల్ చేసుకోండి. చిన్న చిన్నది రోల్ చేసుకోండి. పైన మళ్ళీ బియ్యం పిండి వేసుకొని అలా అద్దుకుంటూ ఉండండి. లేయర్ లేయర్కి బియ్యం పిండి వేసుకోవాలండి, అప్పుడే మనకి లేయర్స్ లేయర్స్ అన్నది మంచిగా సపరేట్ అవుతాయి. సో మధ్యలో బియ్యం పిండి అయిపోతే ఏంటంటే లేయర్స్ అన్నవి రావండి. సో మధ్య మధ్యలో బియ్యం పిండి వేసుకుంటూ అలా రోల్ చేసుకోండి. చిన్న చిన్నగా మంచిగా స్టిఫ్గా రోల్ చేసుకోండి. అక్కడ దరిన వాటర్ అప్లై చేయండి, వాటర్ వేసుకోండి. అక్కడ దరిన ఎడ్జ్కి వచ్చిన తర్వాత వాటర్ వేసుకోవటం వల్ల ఏంటంటే పిండి అనేది విడిపోకుండా ఉంటుందండి లేయర్కి. అలా వాటర్ అప్లై చేసుకొని దాన్ని కూడా అలా చుట్టుకొని ఒక టూ are three times అలా రోల్ చేసుకొని బియ్యం పిండి వేసి రోల్ చేసుకొని ఒత్తుకోండి. ఇప్పుడు ఎడ్జెస్ వన్ వన్ ఇంచెస్ మనకి ఎంతైతే కావాలో అంత ఇంచెస్ కట్ చేసుకోండి. చూడండి అక్కడ చూడండి లేయర్ లేయర్లు ఎలా వచ్చాయో. అలా వన్ ఇంచ్ కట్ చేసుకున్న తర్వాత దాని మీద జస్ట్ అలా జస్ట్ అలా ప్రెస్ చేయండి, సరిపోతుంది. మనకి ఎంత ఇంచు కావాలంటే అంత అలా ప్రెస్ చేసిన తర్వాత ఒకసారి దాంతో పూరి ప్లస్ తోటి అలా మంచిగా చిన్నగా అలా అనుకోనండి, స్టిఫ్గా ఉంటుంది. ఆయిల్లో వేసినా కూడా దేనికి దానికి సపరేట్ ఉంటుందండి, లేయర్స్ కూడా విడిపోవు. ఎడ్జెస్ మాత్రం వాటర్ అప్లై చేసుకోవాలండి. వాటర్ అప్లై చేసుకోకపోతే మాత్రం లేయర్ ఊడిపోతుంది, గుర్తుపెట్టుకోండి.
సో మిగిలిన దాన్ని కూడా అలానే చేసుకోండి. ఇక్కడ లేయర్ లేయర్కి బియ్యం పిండి కంపల్సరీగా వేయాలండి. అలా వేస్తేనే మనకు మంచిగా వస్తాయి. సో రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ మనం టూ కప్స్ మైదా తీసుకున్నాం కదా, టూ కప్స్కి one and half cup sugar అయితే కరెక్ట్గా సరిపోతుందండి. One and half cup sugar తీసుకొని దాంట్లో ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోనండి. వన్ గ్లాస్ ఫుల్ గ్లాస్ సరిపోతుంది, మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. ఇది పాకమేమి రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే చాలు. షుగర్ అనేది జస్ట్ కరిగితే చాలండి, పాకం ఏం అవసరం లేదు. అలా అతుక్కుంటే చాలండి. షుగర్ కరిగిన తర్వాత జస్ట్ అలా ఒకసారి చూడండి, తిక్కగా అలా అతుక్కుంటే చాలు. ఇప్పుడు అలా అతుక్కున్నప్పుడు దాంట్లోకి హాఫ్ లెమన్ పిండుకోండి. లెమన్ వేయటం వల్ల ఏంటంటే మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. అది షుగర్ అన్నది విడిపోకుండా ఉంటుంది, మంచిగా బాగుంటుందండి లెమన్ వేయటం వల్ల. సో ఇప్పుడు దాన్ని పాకాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఏంటంటే అండి, ఆయిల్ బాగా కాగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇవి వేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేయాలండి, దానికి అదే అండి మెయిన్ టిప్పు. సో ఆయిల్ బాగా మరుగుతుంది కదా, మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇవి వేయండి అండి. ఇవి వేసి అవి పొంగుతాయి కదా, ఆ వేడికి ఆ వేడికి అవి పొంగిన తర్వాత గ్యాస్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఇవి మంచిగా వేగాలండి, ఫ్రై అవ్ ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయితేనే మనకి మంచిగా లోపల పైన మంచిగా కుక్ అవుతాయండి. మనం హై ఫ్లేమ్లో కనుక వేసుకుంటే కనుక పైన కుక్ అవుతాయి, లోపలైతే అంతే ఉంటాయండి, అసలు ఉడకవు అవి. సో అందుకని చెప్పి మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కా వీటిని అయితే వేయించుకోండి. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటాయండి. చూడండి, అలా అలా వచ్చిన తర్వాత కొంచెం వాటిని ఆరనివ్వండి. ఆరిన తర్వాత పాకంలో వేసుకోనండి. పాకం వేడిగా ఉండాలండి. సో మిగిలినవి కూడా అలానే వేసుకోండి. జస్ట్ పాకంలో వేసి ఫైవ్ మినిట్స్ ఉంచి తీసేయండి అండి. వెంటనే జ్యూస్ దానికి మంచిగా పడుతుందండి, ఎక్కువసేపు ఉన్నా కూడా బాగోవు. సో వెంటనే తీసేసేయండి. పాకం వేడివేడిగా కొంచెం వేడిగా ఉండాలండి. ఇవి కూడా జస్ట్ కొంచెం ఒక తీసిన తర్వాత జస్ట్ వన్ మినిట్ అలా ఉంచుకొని వెంటనే వేసేయండి. ఆ వేడికి మంచిగా లోపలికి కూడా పొరలకు కూడా మంచిగా పడుతుందండి. సో పాకంలో వేసుకొని వెంటనే తీసేసేయండి. అంతే అండి, మనకి జ్యూసీ జ్యూసీగా ఉండే మడత కాజాలు అయితే రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఈ పద్ధతిలోనే చేసుకోండి. యాస్టీ స్వీట్ షాప్లో ఎలా ఉన్నాయో అలానే ఉంటాయండి. వన్ వీక్ అయినా సరే అండి జ్యూసీ జ్యూసీగా అలానే ఉంటాయి. మనం ఈ కొలతలతోనే చేసుకొని పర్ఫెక్ట్గా ఇలానే చేసుకుంటే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.